జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. చూపుల్లో రాజసము తన మాటే శాసనము, అన్నంటే ఒక బలము మిన్నంటే తన గలము. ఒంగోలు తల రాతను మార్చిన తెగువ గల్ల దమచర్ల పులిబిడ్డ అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. బాల్యం నుండే బడుగుల బతుకులు కండ చూసి చలించాడు, దోపిడి కోకట పైనే దూకుడు ఉద్యమాలకు సూర్యుడు. అంతా నా వాళ్ళంటూ అనునిత్యం వెంటే ఉంటూ ఆ పదలో అండగా ఉంటూ మీ భరోసా నేనేనంటూ ప్రజాసేవకై పరితపించేటి పేదల పెన్నిది జనార్దనన్నా అన్నా జనార్దనన్నా. ఆ జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. సై సై అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. ఎన్టీఆర్ గృహకల్ప ద్వారా నిరుపేదలకు గృహ సముదాయం అత్యధునాతన హంగులతో ఎన్టీఆర్ కళాక్షేత్రం. ఒంగోలుకు నూతన వృద్ధి మన జనార్దనన్నతో సిద్ధి, విద్యా ఉపాధి సేద్యం తన పాలనతో సుసాధ్యం. ఒంగోలు నవకాంతులీనగా నడిసొచ్చర మన జనార్దనన్నా అన్నా జనార్దనన్నా.
జనార్దనన్నా రణ సందోహం, అన్నతో కదిలర జన సందోహం అన్నా జనార్దనన్నా. అటుకేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. ఊరు వాడా సిద్ధంగుంది, అన్న దారిలో అడుగేస్తుంది, ప్రగతి ప్రదాతవు నీవే నంది, గుండె గుండె చెయ్యి అంటుంది. ప్రజలకు నేస్తం నీవంటూ, సైకిల్ గుర్తుకు ఓటంటూ, నీ గెలుపే మా గెలుపంటూ, జయభేరిని మోగిస్తామంటూ, వడివడిగా మరి ఒంగోలే అడుగేసే అన్నా నీ కొరకై అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం, అన్నతో కదిలర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పకపక మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా.
ఉదయించే సూర్యుడు నీవై జనార్దనన్న కదలిరా. ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
అడుగు అడుగుతో మొదలవుతుంది విజయానికి దారి, ఉరుముల ఉప్పెన సప్పుడు నీవై ముందుకు సాగాలి.
అడుగు అడుగుతో మొదలవుతుంది విజయానికి దారి, ఉరుముల ఉప్పెన సప్పుడు నీవై ముందుకు సాగాలి.
జనార్దనన్న ప్రతి అడుగు ఒంగోలు అభివృద్ధి వైపు,
జనార్దనన్న ప్రతి అడుగు ఒంగోలు అభివృద్ధి వైపు.
ఒంగోలు అభివృద్ధి జరగాలంటే రాబందులాట కట్టాలి, ప్రగతికి వెలుగును పంచాలంటే స్వార్థపరుల పని పట్టాలి, సస్యశ్యామలం కావాలంటే నీ వల్లే ఇది సాధ్యము, హాయిగా ప్రజలు ఉండాలంటే జనార్దను జెండెత్తుదము. జనార్దనన్నా జిందాబా, తాతను మించిన మనవడు నీవు.
జనార్దనన్న జిందాబాద్, తాతను మించిన మనవడు నీవు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, క్రాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
అన్నదాతల కష్టాలు, అలసిన బ్రతుకుల నష్టాలు, అరకను దున్నే రైతన్నలకు చేయూతనిచ్చి దిక్కయ్యావు. కోతలు లేని నాణ్యమైన విద్యుత్తును అందించినవు. గ్రామ గ్రామము రైతులకు రుణమాఫీ చేయించావు. దామచర్ల జనార్దనన్న ప్రతి అడుగు ఓ ప్రగతి వైపు.
దామచర్ల జనార్దనన్న ప్రతి అడుగు ఓ ప్రగతి వైపు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, క్రాంతిని పంచే ప్రమిదవై జగతిన వెలుగును పంచు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
ఇవాళ వలేటివారిపాలెంకి మేము ప్రచారం కోసమని వచ్చాము. గతంలో కూడా నాన్నగారు ఇక్కడ వలేటివారిపాలెన్ని దత్తత తీసుకొని 3 కోట్లతో పని కూడా చేస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళందరూ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి. ఈసారి తప్పకుండా నాన్నగారు గెలుస్తారని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదే నమ్మకంతో కూడా ఉన్నారు. ఇక్కడ భారీ మెజారిటీ వస్తుందని కూడా చెప్తున్నారు. తప్పకుండా ఈసారి ఒంగోలులో నాన్నే గెలుస్తారని భావిస్తున్నాం. టీడీపీకే ఓటేసి నాన్నని గెలిపించండి.
కుటుంబం మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి కుటుంబ సభ్యులము వాలేటివారిపాలెం వచ్చాము. ఇక్కడ అందరూ స్పందన చూస్తుంటే చాలా బాగుంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి, దామచర్ల జనార్దన్ రావు గారికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని ప్రార్థించాము. వాళ్ళ స్పందన మాకు బాగా నచ్చిందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాగుంట కుటుంబ సభ్యులు మరియు దామచర్ల జనార్దన్ గారి కుటుంబ సభ్యులు వలేటివారిపాలెం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారు మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అత్యధిక మెజార్టీలో గెలవాలని వలేటివారిపాలెం గ్రామ ప్రజలు, అట్నే ఒంగోలు మండలం గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా వలేటివారిపాలెం గ్రామం మా మేడం గారు నాగసత్యలత గారు రావడం జరిగింది. ప్రజల్లో విపరీతమైన స్పందన, యాంటీ గవర్నమెంట్ బాగా స్పష్టంగా అగపడుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్ చేస్తున్నటువంటి అరాచక పాలనను, ఎస్సీల మీద చేస్తున్న దాడులను, అతను కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, కరెంటు బిల్లు రావట్లేదని పెన్షన్లు తీసేయటం, అదేవిధంగా యువత అయితే మరీ మాకు ఉద్యోగాలు లేవు, మా డెవలప్మెంట్ లేదు, మాకు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడే కావాలని, మాకు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మాకు న్యాయం జరుగుద్దని విపరీతంగా యువత అయితే మరీ మరీ చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈసారి యువతకి జాబులు అలాంటి ఇస్తారు. జగన్ వస్తే మళ్ళీ యువతకి జాబులు తీసేయడమే జరుగుతుంది.